ఏపీ పీజీ సెట్ను రద్దు చేయాలని ఎస్వీయూ విద్యార్థి సంఘాల ఐక్యవేదిక నాయకులు బండి చలపతి డిమాండ్ చేశారు. శనివారం tirupati press club లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత విద్యామండలి నిర్వహిస్తున్న పీజీ కామన్ ఎంట్రన్స్ పరీక్ష రద్దు చేసి యూనివర్సిటీలే ప్రవేశ పరీక్షను నిర్వహించేలా అవకాశం కల్పించాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
ఒకసారి ఆలోచించండి, మీరు నిజాయితీగా నిక్కసంగా మాట్లాడండి, విద్యార్థుల సమస్యలు వినండి. ఈరోజు ఏపీ పీజీ సెట్ కోసం రద్దు చేయకపోతే ఎంతమంది విద్యార్థులు నష్టపోతున్నారో ఒకసారి ఆలోచించండి. ఈరోజు యాప్సీ చైర్మన్ కానీ యాప్సీలో ఉన్న ఉన్నతాధికారులు కూడా ఒకసారి సమీక్ష నిర్వహించాలా. ఈరోజు కేవలం ఈ కూటమి ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం కార్పొరేట్లకి ఊడిగం చేయడానికి మాత్రమే ఈరోజు యూనివర్సిటీల నష్టాన్ని, యూనివర్సిటీల అభివృద్ధిని ఈరోజు కోరుకోకుండా నష్టం చేయ విధంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. ప్రధానంగా మేము చెప్తున్నాం, ఈరోజు కేవలం యూనివర్సిటీలు నష్టపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటానంటే మాట, చంద్రబాబు నాయుడు గారు ఎంతసేపు కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థలను అభివృద్ధి చేయాలని చెప్పి చూస్తారు తప్ప ప్రభుత్వ రంగ విద్యా సంస్థలు ఎక్కడ కూడా అభివృద్ధి చేయాలని చెప్పి కూడా కోరుకోవడం లేదు. నేను అడుగుతున్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇక్కడే యూనివర్సిటీలో ఎస్సీ యూనివర్సిటీలో పీజీ చేశారు, విద్యార్థి సంఘ నాయకుడుగా ఇక్కడి నుంచి మీరు అడుగు ముందుకు వేశారు. అటువంటి యూనివర్సిటీల ప్రాధాన్యత తగ్గిపోతా ఉంది. కళ్ళు తెరవండి. ఎంతసేపు నరేంద్ర మోడీ కనిపిస్తే దండం పెట్టి ఉంకునేది కాదు. యూనివర్సిటీలో విద్యార్థుల అభివృద్ధి కోసం మీరు ఏం చేస్తున్నారు? విద్యార్థుల సమస్యలు మీరు ఎందుకు పట్టించుకోలేదు? కాబట్టి నేను అడుగుతూ ఉన్నా, ఇప్పటికైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే AP PG common entrance test ఉందో దాన్ని రద్దు చేయాలా? రద్దు చేయకపోతే ఖచ్చితంగా మా కార్యాచరణ తీవ్రస్థాయికి తీసుకెళ్తాం.